నమస్కారం. vaaniramanujam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షక మహాశైలందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. సరస్వతీ రాగంలో ఒక స్వరపుష్పాన్ని సమర్పించదలుచుకున్నాను. సరస్వతీ రాగం అంటే జిఎన్ బాలసుబ్రహ్మణ్యం గారు రచించినటువంటి సరస్వతి నమోస్తుతే సరస్వతి నమోస్తుతే శారదే విద్యాప్రదే సరస్వతి నమోస్తుతే. రహస్యం సినిమా నుంచి ఒక రాగమాలిక సరస్వతి రాగంతోనే మొదలవుతుంది. లలిత భావ నిలయ నవరసానంద హృదయ వికచార విందనయన సదయా పరమేశ్వరి. సప్తపది సినిమా నుంచి ఒక రాగమాలిక ఉంది. అందులో సరస్వతీదేవి స్తుతిని సరస్వతి రాగంలోనే. ఇందువదనే కుందరదనే వీణా పుస్తకధారిణి. ఇప్పుడు నా సరస్వతి స్వీయ రచనని మీకు వినిపిస్తాను. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్ర వస్త్రాన్వితా యా వీణా వరదండ మండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. జయ సరస్వతి దేవి జయ శుభకారిణి వీణా పుస్తక పాణి వాణి. జయ సరస్వతి దేవి జయ శుభకారిణి వీణా పుస్తక పాణి వాణి. వాణీ రామానుజ రథ సంచారిణి సంగీత జ్ఞాన విధాయిని vaaniramanujam రథ సంచారిణి సంగీత సాహిత్య జ్ఞాన విధాయిని జయ సరస్వతి దేవి. మూల నక్షత్ర సప్తమి దివస పూజలు కొనుమా పూబోణి. మూల నక్షత్ర సప్తమి దివస పూజలు కొనుమా పూబోణి. దేవది దేవులే ఆరాధించు, దేవది దేవులే ఆరాధించు, నీ పద పద్మములే గతి మాకు. వసుధలో నీ భక్తి పరులను దీవించు, సుజన మనోరథము పూరించు శివ శ్రీమయి. వసుధలో నీ భక్తి పరులను దీవించు, సుజన మనోరథము పూరించు శివ శ్రీమయి. జయ సరస్వతి దేవి జయ శుభకారిణి వీణా పుస్తక పాణి వాణి జయ సరస్వతి దేవి. మా పాతకముల నాశము చేసి దుర్జన కోటిని సజ్జనులుగా మార్చి, మా పాతకముల నాశము చేసి దుర్జన కోటిని సజ్జనులుగా మార్చి, హరిషడ్వర్గాల బారిని పడకుండా సర్వజనులకు సన్మార్గము చూపు. హరిషడ్వర్గాల బారిని పడకుండా సర్వజనులకు సన్మార్గము చూపు. నీ కరుణామృత ధారలు కురిపించు. ఆ ఆ ఆ నీ కరుణామృత ధారలు కురిపించి మము ధన్యుల చేయు అమృతవర్షిణి. నీ కరుణామృత ధారలు కురిపించి మము ధన్యుల చేయు అమృతవర్షిణి. జయ సరస్వతి దేవి. శ్వేతాంబరధారి కచ్చపి పాణి బ్రహ్మ చైతన్య సౌదామిని. శ్వేతాంబరధారి కచ్చపి పాణి బ్రహ్మ చైతన్య సౌదామిని. త్రికాల జ్ఞాన త్రివిధ రూపిణి సర్వకళాశాస్త్ర విజ్ఞానకారిణి. త్రికాల జ్ఞాన త్రివిధ రూపిణి సర్వకళాశాస్త్ర విజ్ఞానకారిణి. దోషము హరించు కలుషహారిణి, దోషము హరించు కలుషహారిణి. పూజ్యాంతరంగా రాజపాలిని, దోషము హరించు కలుషహారిణి. పూజ్యాంతరంగా రాజపాలిని. జయ సరస్వతి దేవి జయ శుభకారిణి. వీణా పుస్తక పాణి వాణి vaaniramanujam రథ సంచారిణి. సంగీత సాహిత్య జ్ఞాన విదాయిని. జయ సరస్వతి దేవి జయ శుభకారిణి జయ వీణా పుస్తక పాణి వాణి. ఆ. విన్నారు కదండి. మరి నా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి ప్రేక్షక మహాశయులందరికీ కూడా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఇంకా సెలవా మరి.